Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఢిల్లీ పోలీసులు నేరుగా గాంధీ భవన్కు చేరుకున్నారు. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీజేపీని బద్నాం చేసి కొన్ని వీడియోలను వైరల్ చేస్తుంది కాబట్టి పోలీసులు ఈ నోటీసులు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ నోటీసుల్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు ఢిల్లీ పోలీసులు, రేవంత్ రెడ్డి ఈయన మే నెల ఒకటో తారీఖున తన ఫోన్ తీసుకుని విచారణకు రావాలని చెప్పి అందులో స్పష్టంగా పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రిజర్వేషన్ల విషయానికి సంబంధించి amith sha ఏదైతే ఇరవై మూడవ తారీఖు తెలంగాణకు వచ్చి ఒక సభలో మాట్లాడారో ఆ రిజర్వేషన్ల అంశాన్ని యాస్టీస్ కాకుండా ఎడిట్ చేసి కాంగ్రెస్ పార్టీ రాజకీయ లబ్ధికి పాల్పడింది. బీజేపీని తక్కువ చేసేలా, amith sha మాటలను వక్రీకరించేలా దాన్ని ఎడిట్ చేసి వైరల్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఇటు బీజేపీ నాయకులు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నేరుగా గాంధీ భవన్కు వచ్చి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లకు ఈ నోటీసులు అందజేసినట్టుగా తెలుస్తుంది. ఒకటో తారీఖు రేవంత్ రెడ్డి తన ఫోన్ తీసుకుని రావాల్సిందిగా అందులో ఢిల్లీ పోలీసులు చాలా స్పష్టంగా తెలియజేశారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా ఈ విధంగా ఎడిట్ చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైరల్ చేస్తున్నారు. అమిత్ షాను బద్నాం చేసే విధంగా ఒక కుట్రపూరితంగా వ్యవహరించారని చెప్పి ఢిల్లీ పోలీసులు అందులో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. ఇటు amith షాను బద్నాం చేయడమే కాకుండా భారతీయ జనతా పార్టీ రాజకీయ రాజకీయంగా దెబ్బ కొట్టడానికి ఈ రకమైనటువంటి చర్యలకు కాంగ్రెస్ పార్టీ పూనుకుంది. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీనికి బాధ్యత వహించాలి. రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే ఇది జరిగిందని చెప్పి బీజేపీ ఒకవైపు అనుమానం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఫోన్ తీసుకుని మే ఒకటో తారీఖు విచారణకు రావాల్సిందిగా ఢిల్లీ పోలీసులు స్పష్టంగా పేర్కొన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ కూడా భగ్గుమంది. రాజకీయ కుట్రగా దీన్ని అభివర్ణిస్తున్నారు. రాజకీయంగా లబ్ధి పొందడానికి భారతీయ జనతా పార్టీ ఈ విధంగా కుట్రపూరితంగా కేసులు నమోదు చేస్తోంది. కేంద్ర హోంశాఖ ఫిర్యాదుకి కారణం ఏంటి అంటే తెలంగాణలో ఎక్కువ ఎంపీ స్థానాలు ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీయే సాధిస్తుంది కాబట్టి ఆ కుట్రతో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడానికి తెలంగాణలో ఈ విధమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వస్తున్నాయి. సో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి నోటీసులు ఇచ్చారన్న విషయం తెలిసిన వెంటనే పెద్ద ఎత్తున గాంధీ భవన్కు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు బీజేపీకి, అమిత్ షాకి, మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఒక పొలిటికల్ హీటు ఒక్కసారిగా పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అసలేం జరిగిందంటే ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల వేళ రిజర్వేషన్ల అంశం అట్టుడికిలా చేస్తుంది, పొలిటికల్ హీట్ పెంచింది, ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఫైనల్గా అభివృద్ధి అంశాలు పక్కదారి పడుతున్నాయి. తెరపైకి రిజర్వేషన్ల అంశాన్ని అసలు ఎందుకు తీసుకొచ్చారు? బీజేపీ నాలుగు వందల సీట్ల టార్గెట్ అందుకేనా? రిజర్వేషన్లు లేని హిందూ దేశంగా మార్చాలని ప్లాన్ చేస్తున్నారా? రిజర్వేషన్ల అంశంపై కమలం పార్టీపై ఎందుకు కాంగ్రెస్ ఈ విధంగా పదే పదే విమర్శలు చేస్తోంది? లేదు లేదంటూ పొలిటికల్ మాటలను కూడా ఎవరు తిప్పికొడుతున్నారు? అసలు రిజర్వేషన్ల రాజకీయాలకు సంబంధించి ఏం జరుగుతుందో ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం.
అణగారిన సమాజంలో అసమానతలను తొలగించేందుకు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లను స్వాతంత్రం అనంతరం తీసుకొచ్చారు. మండల కమిషన్ సిఫార్సులతో ఎందుకు ఇదంతా అవసరం లేదు కదా, అది సార్వత్రిక ముందు కట్ చేసేసండి, అది అంతవరకు ఇచ్చేయండి.
సరిపోద్దా? కంక్లూజన్ అన్న ఇయ్యి మరి, మధ్యలో ఆపేసినట్టుంది.
ఇక్కడ ఆఫీసర్ అక్కడ ఉంది, అక్కడ ఉంది.
కాదు, నేను టీపీ చదవక ముందు నుంచి షార్ప్గా కట్ చేసేసి వేసేసేయండి. అంటే బ్రేకింగ్ న్యూస్ అసలు ఏం జరిగింది, నోటీసులు ఇచ్చారు, గొడవ జరుగుతుంది, అంతవరకు చాలు. ఎంత వస్తే అంత.
అంతేనా? ఉండు మరి, లైవ్ ఇక్కడే కదా నువ్వు.